డిసి ముత్యాలరెడ్డి గారు, గౌరవ సర్పంచ్ రామరాజుపల్లి గారు కోర్టులోకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు బెస్త నాగార్జున గారు ఐదు సన్మానంలో భాగస్వాములు కావాలా. తుమ్మలపల్లి శ్రీ మల్లికార్జున రెడ్డి గారు కూడా సన్మానంలో భాగస్వాములు కావాలా. అలా జత యజమాని వరదన సన్మానం చైనా. గౌరవ బెస్త నాగార్జున గారి చేతుల మీదుగా, తుమ్మలపల్లి మల్లికార్జున రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం. చెప్పండి గట్టిగా చెప్పండి. అదేవిధంగా కమిటీ నిర్వాహకులు యోగేష్ గారి చేతుల మీదుగా తంబాలపల్లి మల్లికార్జున గారికి సన్మానం అంటే ఆశ. బెస్త నాగార్జున గారిని కూడా సన్మానించవలసిందిగా యోగేష్ గారిని ఆహ్వానిస్తున్నాం. యోగేష్ గారి చేతుల మీదుగా బెస్త నాగార్జున గారికి కూడా 10,000 రూపాయల దాత సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. Right, okay. 8వ విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెళ్లిమూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. దుమ్మన జయరాం గారి కట్ట 50,000 రూపాయలు, 5 కట్టల వరదాడి గారు. ఆహా
అన్నా కొద్దిగా వెనక్కి రండి
ఆహా,
అన్నా.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న మేడా వంశీరెడ్డి గారు, చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు ఎడ్ల జత కన్నా 11 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత. శ్రీ జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, బి రంగాపురం, ప్యాపిలి మండలం, జిల్లా నంద్యాల జిల్లా కమాండ్స్ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ కోచ్ మిర్తూరు వెంకటేశ్వరారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాడాలా?
ఆహా! ఆహా!
ఏ అటు కొట్టు.
ఆహా! కేకలేయాలా, రావాలా, జనాల స్పందన, విజయ్ కేకలు.
అందరూ ఒకసారి ఉండొద్దండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత 4 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! వరదాడి గారు తొక్కాల యాక్సిలేటర్, సైలెన్సర్లో నిప్పు రావాలి వెనక. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. గట్టిగా కేకలు మీరు పరమాణ వంటి కేకలు చెప్పండి వద్ద చేరుకుని గట్టిగా కేకలు. కేవలం 3 సెకండ్లు మాత్రమే మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు అవకాశం ఉన్నది. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా గుమ్మనూరు చేరామరి కట్ల పెళ్లి కట్టలు 5 కట్టలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని, సారీ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పారా? 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర మెట్ట ప్రేక్షకుల అధినేత వెంకట్రాముడు గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఆహా, 50,000 రూపాయలు, 5 కట్టెలు, 5 తొమ్మిది కట్టెలు, కట్ట కట్ట కట్ట. ఆహా, 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆషామాషాగా లేదు పోటీ. వెనకనే ఉన్నారు వాళ్ళ కాంపిటీషన్. ఆహా ఆహా ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పబోయే న్యూస్ బిత్తిరి సత్తి వార్తలు చెప్తున్నా. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 15 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆషామాషాగా లేదు వాళ్ళ పోటీ. గౌరవ ఇటుకల బట్టి రఫీ గారు దయచేసి లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు ఇటుకల బట్టి రఫీ గారు పోటీకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని. ఆహా, తొట్టు తొట్టు తొట్టు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 7 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 7 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. కాస్త మెజార్టీ తగ్గింది రౌండ్లు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. తక్కాలా ఎక్సలేటర్ దక్కాలా? ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా,
కొద్దిగా వెనక్కి ఈ సైడ్.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అధినేత 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలైనా చేరికలు గట్టిగా స్పందన కేకలు. మీ నుంచి గట్టిగా విజిట్స్ కేకలు చప్పట్లు వేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లు మాకు లైలాన్ దుప్పట్లు. ఆహా,
నేను చేస్తానండి రేపటి. ఏందా?
ఆహా,
ఏంటది?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ రౌండ్లో మొదటి స్థానానికి. మీలో కరెంటు పాస్ కారా చెప్పమంటారా? పెసలేదు చెప్పాలా? 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బద్వేలు దాటింది మెజార్టీ. ఆహా, వరదారెడ్డి గారు 50,000 రూపాయలు, 5 కట్టలు కట్ట కట్ట కట్ట.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3002, సారీ, 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు. అర్థమైనప్పుడు 11, ఈ రౌండ్ 12వ రౌండ్ అండి. 13 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 26 సెకండ్లు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. ఆహా! కేకలారా చప్పట్లు విజయ్ కేకలు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 32 సెకండ్లు. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్కి 2 సెకండ్ల మెజార్టీ పెరుగుతా పోతాంది. మరి వచ్చే 14వ రౌండ్ పోరాటం చేయాలి. మరి సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహాహాహాహా! 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 14వ రౌండ్లో మొదటి స్థానానికి 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో!
సిద్ధప్ప కాపు కాసిన కర్నూలులో, చుట్టుముట్టిన చిత్తూరులో, కన్నుకొస్తున్న కడపలో, కట్టుబడిన అనంతపురంలో ఏ కేసుకొస్తున్నారు? నిన్న నడిగట్టున్న లోపల కొడుకుల్ని నరికి భూమికి ఎరవేసిపోతాం. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, వరదారెడ్డి అంటే ఫైనల్. ఆహా, పక్కల వరదారి గారు వెనుకున్నారు మహానుభావులు. ఆహా, 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత 15వ రౌండ్లో మొదటి స్థానానికి 48 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు మరి. ఆహా, అసలు గట్టిగా కేకలేస్తే చివరికైపోతాయి కేకలు. మీ చప్పట్లు నాకు లైలా దుప్పట్లు. ఆహా ఆహా, ఏమైనా గట్టిగా కేకలేదా? చివరికి గట్టిగా కేకలు. ఆహా ఆహా, పోరాడారా వెనుక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. 50,000 రూపాయలు నీవే అనుకోవద్దు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ 17 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 16వ రౌండ్లో 52 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 179 అడుగుల 4.5 అంగుళములు లాగితే 50,000 రూపాయలు గుమ్మడి జయరాం గారి 5 కట్టల మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. ఆహా ఆహాహాహా, కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? ఇంకా కావాలా 50,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ కావాలన్నా ఇంకా పోవాలా, ఇంకా పోవాలా? మొదటి గారు ఇంకా పోవాలా, మొదటి స్థానంలో కొనసాగాలన్నా. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా చప్పట్లు. 17వ రౌండ్ సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 17వ రౌండ్ 19 నిమిషాలు పూర్తి 4250 అడుగుల దూరాన్ని. మొదటి గారు 50,000 రూపాయలు మీరు వెనక రామకృష్ణారెడ్డి గారు, కమాండ్ శివరాత్ రెడ్డి గారు ఉన్నారు. ఆహా, గట్టిగా కేకలేనా, చివరికి వెళ్ళిపోతే కేకలు. ఆహా, మే చప్పట్లు మాకు లైలా దుప్పట్లు. సమయం 30 సెకండ్లు. ఆహా, కేక 20 సెకండ్లు, గట్టిగా కేకలేదు. ఏమయ్యా ఎనర్జీ లేదా? 10 సెకండ్లు, 5 సెకండ్లు, పూర్తయినది. మంచి పోరాటం కొనసాగించే జత సరి గట్టిగా క్లాప్స్ కొట్టాడయ్యా.
19కి ఇచ్చేసాం. చూడాలని బాధోడు రౌండ్ రౌండ్ పెంచుకుంటు అట్లా పెంచుకుంటు మనం లేవులే. 2 రౌండ్లు ఫాస్ట్ కూడా ఇచ్చేది, 3 రౌండ్కి నిలబెట్టేది. కొట్టేది కొట్టు వాళ్ళ మందు దగ్గర ఎవరు కొడతారు.
8వ నెంబర్ దండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నందాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలాయ గారిపల్లి గ్రామం, పెళ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 18వ రౌండ్లో 183 అడుగులు అనగా 4433 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. మంచి పోరాటమే కొనసాగించారు జత. మరి వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్.